ఎందుకమ్మా ఇందాక తీశారు వీడియో మీరు?
ఏంటి?
ఇందాక తీశారు వీడియో.
నా పేరు దివి రమేష్ బాబు అండి. నేను మద్దిపాడు మండలం దొడ్డవరంలో టీచర్గా చేస్తున్నాను. నిన్న సాయంత్రం 4:15కి వినుకొండ నుంచి వచ్చే బస్సులో ఎక్కడం జరిగింది. మద్దిపాడులో ఎక్కిన తర్వాత ముగ్గురు కూర్చునే సీట్లో ఇద్దరే కూర్చొని ఉన్నారు. కండక్టర్ గారు అక్కడ ఖాళీ ఉందమ్మా వెళ్ళి కూర్చోమంటే నేను అక్కడికి వెళ్ళి అడిగాను జరగమని. జరగలేదు. తర్వాత పక్కన వాళ్ళు వారిస్తే అప్పుడు ముగ్గురు కూర్చునేది కదా అని కొంచెం ఖాళీ ఇస్తే పోయి మధ్యలో కూర్చున్నాను. మధ్యలో కూర్చున్న కొంతసేపటికి మోచేత్తో అతను నా రిబ్స్ని గుద్దటం జరిగింది. ఎందుకు గుద్దుతున్నావని నేను అతని చేయిని ప్రతిఘటించాను. ప్రతిఘటిస్తే అతను లేచి నా మొహం మీద కొట్టాడు. నేను లేచి అతన్ని నెట్టగా తప్పించుకునే ప్రయత్నంలో నా వేలు అతని ముక్కుకు తగిలి బ్లడ్ గారటం జరిగింది. ఇంక వెంటనే అతను వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించారు. ఒంగోలు పోతురాజు కాలువ దగ్గరికి రాగానే బస్సు అక్కడ ఒక 100 మంది వచ్చి బస్సును ఆపి ఒక అరగంట పాటు ఒక 15 మంది బస్సు ఎక్కి నా మీద విచక్షణారహితంగా దుర్భాషలాడుతూ దాడి చేయటం జరిగింది. అద్దంకి బస్ స్టాండ్ దగ్గరకు వచ్చిన తర్వాత బస్సు పోలీసు వారు వచ్చి నన్ను తాలూకా స్టేషన్కి తీసుకొని పోయారు. అక్కడ నేను కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. తర్వాత పోలీసు వారు మెమో ఇచ్చి హాస్పిటల్కి పంపించారు. హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వచ్చాను. వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.
నిన్న ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బస్సులో కూర్చునే సీటు విషయమై ఇద్దరి మధ్య జరిగిన గొడవ చిలికి చిలికి పెద్దదిగా మారింది. వివరాల్లోకి వెళ్తే దివి రమేష్ అనేటువంటి ఉపాధ్యాయుడు మద్దిపాడులో ఆర్టీసీ బస్సు ఎక్కడం జరిగింది. అప్పటికే ఆర్టీసీ బస్సులో కూర్చుని దర్శి నుంచి అద్దంకి నుంచి ప్రయాణిస్తున్నటువంటి కరీముల్లా అనే ఆటో డ్రైవరు, ఇతనికి అతనికి మధ్య సీటు విషయంలో గొడవ అయ్యి అక్కడ చిన్నగా తగాదలాడుకున్నారు ఇద్దరు. క్రమంలో రమేష్ యొక్క చెయ్యి మరి కరీముల్లా అనే అతని ముఖం మీద తగిలి అతని నుంచి ముక్కు నుంచి రక్తం గారి కారటం జరిగింది. ఆ విషయమై ఆ కరీముల్లా అనే అతను వాళ్ళ బంధువులకి వాళ్ళ స్నేహితులకి ఫోన్ ద్వారా సమాచారం అందించి నా మీద ఆ బస్సులో దాడి చేశారు అని చెప్పడం జరిగింది. ఆ బస్సు మద్దిపాడు నుంచి ఒంగోలు రీచ్ అవుతున్న క్రమంలో బిలాల్ నగర్ క్రాస్ రోడ్ కేశవరాజు గుంట దగ్గర సుమారు 30 నుంచి 40 మంది వాళ్ళ స్నేహితులు బస్సు మీద జొరబడి ఆ ఉపాధ్యాయు మీద దాడి చేయడం జరిగింది. దాడి చేసిన తర్వాత ఇరువురు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 2 కేసులు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.